పరకామణి కేసులో సాక్షి అయిన సీఐ కె సతీష్ కుమార్ మృతిని ప్రభుత్వం సిబిఐ చే ఎంక్వైరీ చేయించాలని శాలివాహన సంఘం బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. శుక్రవారం బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ఆయన మృతిని నిరసిస్తూ కొవ్వొత్తులతో ర్యాలీ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలోని వెంకటేశ్వర స్వామి పరకామణిని సైతం వదల్లేదన్నారు. దీన్ని గమనించిన నిజాయితీపరుడైన సీఐ కె సతీష్ కుమార్ అతని వద్ద ఉన్న సాక్ష్యాలతో కేసు పెట్టడం జరిగిందన్నారు. దీన్ని దర్యాప్తులో భాగంగా ఆయనను దారుణంగా హత్య చేసి దానిని ఆత్మహత్యగా చిత్రీకరించారన్నారు. కార్యక్రమంలో భారీ ఎత్తున మహిళలు, శాలివాహన సంఘం నాయకులు, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. పరకామణి కేసులో సాక్షి అయిన సీఐ కె సతీష్ కుమార్ మృతిని ప్రభుత్వం సిబిఐ చే ఎంక్వైరీ చేయించాలని శాలివాహన సంఘం బీజేపీ నాయకులు డిమాండ్ చేశారు. శుక్రవారం బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలో ఆయన మృతిని నిరసిస్తూ కొవ్వొత్తులతో ర్యాలీ చేసి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలోని వెంకటేశ్వర స్వామి పరకామణిని సైతం వదల్లేదన్నారు. దీన్ని గమనించిన నిజాయితీపరుడైన సీఐ కె సతీష్ కుమార్ అతని వద్ద ఉన్న సాక్ష్యాలతో కేసు పెట్టడం జరిగిందన్నారు. దీని దర్యాప్తులో భాగంగా ఆయన్ను దారుణంగా హత్య చేసి దానిని ఆత్మహత్యగా చిత్రీకరించారన్నారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున మహిళలు, శాలివాహన సంఘం నాయకులు, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఖండించండి సీఐ సతీష్ కుమార్ హత్యను, ఖండించండి సీఐ సతీష్ కుమార్ హత్యను.
గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు గ్రామం వదల్లా, ఇసుక నొదల్లా, భూములను వదల్లా, అదేవిధంగా కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆదాయాన్ని కూడా వదలకుండా తిరుపతిలో పరకామణి చేస్తున్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చినటువంటి శ్రీవారికి కానుకలేసినటువంటి భక్తులు భక్తితో వాళ్ళ కోరికలు తీరితే స్వామివారి కానుకలు సమర్పిస్తారు. ఆ కానుకలు శ్రీవారికి సంబంధించిన అనేక సేవా కార్యక్రమాలకి ఉపయోగిస్తుంటారు. అయితే ఆనాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చివరికి తిరుమలలో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆదాయం మీద కన్నేసి పరకామణి పేరుతో ప్రతిరోజు వచ్చిన డబ్బుల్ని లెక్కిస్తూ ఉంటారు. దాన్నే పరకామణి అంటాం. పరకామణి చేస్తుంటే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దొంగల్ని పరకామణికి పంపించి అక్కడ కొన్ని వేల కోట్ల డాలర్ని ప్రతిరోజు దొంగిలిస్తున్నది. ఆ దొంగిలిస్తున్న సమయంలో అక్కడ ఇంటెలిజెన్స్ సిఐగా ఉన్నటువంటి శ్రీ సతీష్ కుమార్ గారు దాన్ని సీసీ కెమెరాల్లో గమనించి స్వామికి అన్యాయం జరుగుతుంది, స్వామి సొత్తును కూడా దోచేస్తున్నారు, లాస్ట్కి తిరుమల తిరుపతి ఆదాయాన్ని కూడా వదలడం లేదని చెప్పి ఆ దొంగల్ని పట్టుకోవడం జరిగింది. ఆ దొంగల్ని పట్టుకుని ఆ రోజే వాళ్ళ మీద కేసు పెట్టి ఒక పోలీస్ అధికారి, న్యాయానికి ధర్మానికి ప్రతిరూపమైనటువంటి సిఐ గారు శ్రీ వెల్లల సతీష్ కుమార్ గారు ఆ రోజే ప్రభుత్వానికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే సతీష్ కుమార్కి తెలుసు, దీని మీద కంప్లైంట్ ఇస్తే, దీని మీద కేసు ఫైల్ చేస్తే నా ప్రాణాలకే ప్రమాదము, నా కుటుంబానికే ప్రమాదం అని ఆ రోజే కంప్లైంట్ పెట్టినటువంటి మన సతీష్ కుమార్ గారికి తెలుసు. అయితే నా ప్రాణాలు పోయినా సరే, నా కుటుంబం చిన్న భిన్నమైనా సరే న్యాయానికి కట్టుబడతాను, ధర్మానికి కట్టుబడతాను, స్వామివారి సేవ కట్టుబడతానని చెప్పి ఆ రోజు కేసు పెట్టడం జరిగింది. ఆ కేసుని ఆ రోజు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం తొంగలో తొక్కేస్తే, నీతికి నిజాయితీకి మారుపేరైనటువంటి ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కేసును వెలికి తీసి సిట్ ద్వారా ఆ కేసుని విచారించడం జరుగుతుంది. అనేక మంది ముద్దాయిల్ని విచారించారు. చివరికి సతీష్ కుమార్ గారిని విచారించడానికి ఆ రోజు సాక్షాత్తు పట్టుకున్నటువంటి సిఐ సతీష్ కుమార్ని విచారించడానికి ఆయన తిరుపతికి రమ్మని ఆ రోజు పోలీస్ అధికారులు చెప్పడం జరిగింది. ఆయన తిరుపతికి ట్రైన్లో పోతా ఉంటే గుంతకల్లు మార్గంలో, గుంతకల్లులో రైల్లో దారుణంగా హత్య చేసి కిందకు తోసేయడం జరిగింది. సిఐ సతీష్ కుమార్ గారు నోరు తెస్తే పెద్ద పెద్ద వాళ్ళు పేర్లు ఏడ బయటపడతాయా, మా భోగోతాలు ఏడ బయటపడతాయా, మా జీవితాలు ఏడ నాశనం అవుతాయా, మా ఎక్కడ జైలుకు పోతామా, స్వామి వారి సొత్తును దాచుకున్నా సరే ఎవరైనా సరే మా పేర్లు చెప్పకూడదు, చెప్పితే చంపేస్తామని చెప్పి ఆ సిఐ సతీష్ కుమార్ గారిని చంపేయడం జరిగింది. ఆ రోజు వైఎస్ వివేకానంద రెడ్డిని గొడ్డలి పోటుతో చంపేసి ఈ రోజు అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దేవుని సొత్తుని కూడా దోచుకుంటూ నీతికి నిజాయితీకి మారు పేరైనటువంటి ధర్మానికి కట్టుబడతానన్నటువంటి ఒక గౌరవ సిఐ గారు సతీష్ కుమార్ గారిని దారుణంగా హత్య చేసి రైల్లోంచి కింద దోసేయడం జరిగింది. దాన్ని తెల్లవారే పేపర్లకు రాకముందే మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ఇది ప్రభుత్వ హత్య, ప్రభుత్వ హత్య అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి పత్రికల ద్వారా తెలియజేయడం జరిగింది. అయ్యా భూమన కరుణాకర్ రెడ్డి గారు, హత్య జరగద్దని నీకు ముందే తెలియకపోతే తెల్లవారేసరికి నువ్వు ఎట్ట ప్రెస్ మీట్ పెట్టావు? నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వాన్ని ఎట్ట నిందించావు? ఈ హత్యలో మీకు భాగం ఉంది, అందుకే మీరు ప్రెస్ మీట్ పెట్టారు. ఈ రోజు కూడా మేము గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిని కోరుతున్నాం, గౌరవ సీఎం గారు మన చంద్రబాబు నాయుడు గారు కోరుతున్నాం, గౌరవ డిప్యూటీ సీఎం గారు మన పవన్ కళ్యాణ్ గారిని కోరుతున్నాం. అయ్యా, నిష్పక్షపాతంగా దీని మీద విచారణ జరిపించండి. దోషులు ఎంత వారైనా సరే కఠినంగా శిక్షించండి. వాళ్ళను ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ప్రాణాలు సైతం లెక్క చేయకుండా వాళ్ళు విధులు నిర్వహిస్తారు. పోలీస్ అధికారులు అంటే కుటుంబాలు సైతం పక్కన పెట్టి ప్రతిరోజు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా విధులు నిర్వహిస్తారు. అటువంటి పోలీస్ అధికారుల్ని దారుణంగా హత్య చేస్తే సామాన్య ప్రజల సంగతి ఏంది? వెంటనే కేసును సిబిఐకి అప్పగించాలా? దీని మీద సమగ్ర దర్యాప్తు చేయాలా? దోషులు ఎంతటి వారైనా సరే కఠినంగా శిక్షించాలని మేము విన్నవించుకుంటూ, అదేవిధంగా ఈ సీఐ సతీష్ కుమార్ కుటుంబానికి ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలని చెప్పి, ఆ కుటుంబానికి, వాళ్ళ భార్యా బిడ్డలకి, ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరికి ధైర్యం కల్పించాలని చెప్పి శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటూ, ఆ సీఐ సతీష్ కుమార్ గారికి ఎప్పుడైతే ముద్దాయిలు బయట పెడతారో, ఎప్పుడైతే ముద్దాయిలు అరెస్ట్ చేస్తారో ఆ రోజే ఆత్మశాంతి జరగద్ది.
14వ తారీఖున గుంతకల్లు నుండి తిరుపతికి వెళ్తున్నటువంటి పోలీస్ అధికారి సీఐ సతీష్ కుమార్ గారు శాలివాహన ముద్దుబిడ్డ రైలు ఎక్కి ఒక కేసు విషయంలో సాక్ష్యం చెప్పడానికి వెళ్తున్న సందర్భంలో అతని మీద దారుణమైనటువంటి హత్యా ప్రయత్నం జరిగి హత్య చేయడం జరిగింది. ఈ హత్యను చూసినటువంటి సాక్షులు ఎవరూ లేకపోయినప్పటికీ మొట్టమొదటిగా ఈ హత్యను కప్పిపుచ్చాలనేటటువంటి ఉద్దేశంతో దీన్ని ఆత్మహత్యగా చిత్రీకరించి ఆనాటి ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు ఈ ఆత్మహత్య చేసుకున్నాడు సతీష్ కుమార్ని పోలీసులు టార్చర్ పెట్టిన దానివల్ల ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పి మోసపూరితంగా ఈ కేసును తప్పుదారి పట్టించే ప్రయత్నం చేశారు. ఆ రోజు నుండి ఈ రోజు దాకా ఈ కేసు అనేక మలుపులు తిరుగుతుంది. ఈ కేసుకి రాష్ట్ర శాలివాహన సంక్షేమ సంఘం తరపున రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ప్రదర్శనలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా ఇది ఆత్మహత్య కాదు, ముమ్మాటికి ఇది హత్యనే. ఈ హత్య యొక్క అసలు స్వరూపాన్ని, ఈ హత్యకు కారకులైనటువంటి వ్యక్తుల్ని, ఈ హత్యకు ముఖ్యమైనటువంటి సూత్రధారులైనటువంటి వ్యక్తులందరినీ ప్రభుత్వం పట్టుకోవాలని, ప్రభుత్వం వాళ్ళని శిక్షించాలని శాలివాహన సంక్షేమ సంఘం తరపున ఒక గ్రేడ్ 1 అధికారి అయినటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గారిని ఇంత దారుణంగా హత్య చేస్తే దీన్ని కూడా పట్టించుకోకపోతే ఇంకా సాధారణమైనటువంటి ప్రజల పరిస్థితి ఏందని ఈ ప్రభుత్వ అధికారులని మేము ఈ సభాముఖంగా ప్రశ్నిస్తున్నాం.
తిరుపతి దారిలో మార్గమధ్యంలో దారుణ హత్యకు గురయ్యాడు. దాన్ని ఆత్మహత్యగా చిత్రీకరించడం జరిగింది. అది హత్య. దాన్ని ప్రభుత్వం సిబిఐ చేతనో కానీ దర్యాప్తు జరిపించాల్సిందిగా కోరుతూ.